ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసుపై కీలక పరిణామం. ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అరవై రెండు సంవత్సరాలుగా ఉన్న పదవీ విరమణ వయస్సుని అరవై ఐదు సంవత్సరాలకు పెంచే ప్రతిపాదనపై ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ అంశంపై పూర్తి స్థాయిలో సాధ్య అసాధ్యాలను పరిశీలించేందుకు మంత్రుల సంఘం ఏర్పాటైంది. మంత్రుల సంఘం సభ్యులు పొంగూరు నారాయణ, మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి; Nara Lokesh, మానవ వనరుల అభివృద్ధి, IT, electronics శాఖ మంత్రి; Payyavula Keshav, ఆర్థిక ప్రణాళిక మరియు శాసన వ్యవహారాల శాఖ మంత్రి. ఈ కమిటీకి ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి కన్వీనర్గా వ్యవహరిస్తారు. కమిటీ వీలైనంత త్వరగా నివేదికను ప్రభుత్వానికి సమర్పించనుంది. ఇకపై ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు, సొసైటీలు, ఏపీ విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని పంతొమ్మిది తొమ్మిది మరియు పది షెడ్యూళ్లలో ఉన్న సంస్థలు, వీటిలో పనిచేస్తున్న నియమిత ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంపుపై సాధ్య అసాధ్యాలపై ఈ కమిటీ సమగ్రంగా అధ్యయనం చేయనుంది. ఇక ఉద్యోగుల కోసం ఎదురుచూస్తున్న కీలక నిర్ణయం త్వరలో వెలువడనుంది.